తిరుమల శ్రీవారిని సినీ నటి శ్రీలీల దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆమె స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ ఆలయ అధికారులు శ్రీలీలకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆమెకు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆమీర్ ఖాన్ దంగల్ చిత్రంలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సుహానీ భట్నాగర్. బబితా కుమారిగా ప్రేక్షకులకు దగ్గరైన ఆమె అరుదైన వ్యాధితో ఇటీవల మృతి చెందారు. దీనిపై తాజాగా ఆమె తల్లి పూజ మీడియాతో మాట్లాడారు. తాము సుహానీ వ్యాధి గురించి ఎవరికీ చెప్పలేదన్నారు. ఆమెకు ఎంతో సపోర్టుగా ఉండే ఆమీర్ ఖాన్కు కూడా దీని గురించి తెలియనివ్వలేదట. ఇది కేవలం చర్మ సమస్య అనుకున్నారట. చర్మ వ్యాధి నిపుణులను సంప్రదించి చికిత్స కోసం ఎయిమ్స్లో చేర్పించాక డెర్మటోమయోసిస్ వ్యాధిగా వైద్యులు గుర్తించారు. ఇన్ఫెక్షన్ బారిన పడి శ్వాస తీసుకోవటం కష్టంగా మారటంతో ఆమె ప్రాణాలు విడిచింది. సుహాని చాలా తెలివైన అమ్మాయి. చేసే ప్రతి పనిలో రాణించాలి అనుకునేది. దంగల్ నటి తల్లిదండ్రులుగా తమకు ఎంతో గుర్తింపు తెచ్చిపెట్టిందని, అందరి తల్లిదండ్రుల్లానే తాము కూడా తమ బిడ్డను చూసి చాలా గర్వపడేవాళ్లమని ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. సుహాని తుది శ్వాస విడిచిందన్న వార్త తన మనసుని తీవ్రంగా కలచివేస్తోందని ఆమె కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆమె లేకుండా దంగల్ అసంపూర్ణమన్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ ఆమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ సామాజిక మాధ్యమాల వేదికగా పోస్ట్ చేసింది. బాలీవుడ్ నటి దీపికా పదుకునే మరో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. British Academy Film and Television Arts అవార్డుల ప్రదానోత్సవంలో ఆమె ప్రెజెంటర్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏకైక భారతీయ నటి ఈమె కావటం విశేషం. ఈ వేడుకలో దీపిక భారతీయత ఉట్టిపడేలా చీరలో వేదికపై మెరిసిపోయారు. Best film not in English language కేటగిరీలో ఆమె అవార్డును ప్రదానం చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. ఇండియన్ క్వీన్ అంటూ నెటిజన్లు ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నారు. కొన్ని కాంబినేషన్స్ చూడటానికి చాలా బాగుంటాయి. వెండి తెరపై ఆ జోడీ కనిపిస్తే ప్రేక్షకులు తెగ ఆనందపడిపోతారు. అలాంటి జోడీనే చిరంజీవి, శ్రీదేవి. జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రంలో వీరి కెమిస్ట్రీకి ప్రేక్షక లోకం ఫిదా అయింది. ఇప్పుడు వారి వారసులు జోడీగా తెరపై సందడి చేయబోతున్నారు. రామ్ చరణ్ కథానాయకుడిగా బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ చిత్రం పట్టాలెక్కనున్న సంగతి తెలిసిందే. గ్రామీణ నేపథ్యంలో సాగే స్పోర్ట్స్ డ్రామాగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన నటీనటుల ఎంపిక జరుగుతోంది. హీరోయిన్ను కూడా చిత్ర బృందం ఫిక్స్ చేసింది. శ్రీదేవి బోనీ కపూర్ల తనయ జాన్వీ కపూర్ చరణ్కు జోడీగా నటించనుంది. ఈ విషయాన్ని ఆమె తండ్రి బోనీ కపూర్ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు.